అని ఆయన
నమస్కారం అన్న, ఈ రప్ప రప్ప గురించి పోలీసుల రియాక్షన్ అనేది ఎలా ఉంది?
నా రప్ప అనేది ఏదో సినిమాలోంచి పుట్టిందంటారు. అది జగన్మోహన్ రెడ్డి గారి నోటిని కూడా వచ్చేపాటికి పోలీసులు కొంచెం సీరియస్ అయ్యారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రెస్ దానిలో కూడా పించింగ్ లో కూడా ఎవరైనా కటౌట్ రప్ప రప్ప అని ఇస్తే గనక ఆ పించింగ్ మీద దాన్ని కూడా మూసేస్తారు. 9 మంది 10 మందిని రోడ్డు మీద నడిపించే రప్ప రప్ప కాదురా బాబు పప్ప పప్ప అనే భయం పోలీసులు ఈ రోజు కలగజేసినందుకు చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఏందన్నా ఏం మాట్లాడినారు రప్ప రప్ప. మన రీసెంట్ గా ఆయన పుట్టినరోజు జంతువుని పోతారు రప్ప రప్ప. ఏమి రప్ప రప్ప, ఏం పిచ్చి పిచ్చిగా ఉందా రప్ప రప్ప అని? రప్ప రప్ప అనే మాట ఎక్కడ దాకా వెళ్ళిపోయింది మీనింగ్ అనేది. కాబట్టి పోలీసులు తీసుకున్న చర్యలకి నిజంగా కూటమి ప్రభుత్వానికి ఫుల్ హ్యాస్ సపోర్ట్. చాలా హ్యాపీగా ఉంది. ఇట్లాంటి మాట్లాడే ఎదవలకి, కుల రాజకీయాలు చేసే ఎదవలకి ఈ రప్ప రప్ప డైలాగులు చాలా కట్ అవుతాయి, రేపటి నుంచి వినపడదు అనే మాట మా నాన్న కూడా నోట్లోంచి రావాలన్నా కూడా అరే పోలీసు ఉన్నాడు భయం ఈ రోజు కనపడింది ఏపీలో. చాలా హ్యాపీ.
అదే విధంగా ప్రజలు కూడా రాజకీయ నాయకుల్లా కాదు రౌడీ నాయకుల్లాగా మాట్లాడాడని చెప్పడం అయితే జరుగుతుంది. విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారి పై.
అదే కదా నా నాయకుల దగ్గర నుంచే కదా ఇట్లాంటి పనికి మాలిన ఒక నాయకుడు అన్నాడు అని చెప్పేసి ఇంకా ఉత్సాహం వచ్చింది. దానివల్ల ఏమవుతుంది, పాపం వాడు నలిగిపోతున్నాడు కదా, నాయకుడికి ఏమైనా అవుతుందా? రీసెంట్ గా ఎవరు కిరణ్ అనేవాడు కూటమి ప్రభుత్వం వాడే ఏం మాట్లాడాడు, ఇష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాడు, ఏమైంది, జైల్లో కూర్చున్నాడు. రీసెంట్ గా వాడు పేరేంది, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున వాడి పేరేదో ఉంది, నల్లగా ఉంటాడు ఏం బోల్లాగా, ఏమైంది, పోలీసులు కుమ్మి వదిలిపోయి పెట్టారు. వాడు వైసీపీ నుంచి కూడా ఆయన తీసేశారు. ఇప్పుడు ఏం ప్రయోజనం వాడికి, ఏమైనా ప్రయోజనం ఉందా వాడికి? కాబట్టి నోరు ఉందని చెప్పేసి ఎవరినైనా కానీ, జగన్మోహన్ రెడ్డి గారినైనా వీళ్ళనైనా కానీ, వాళ్ళు ఒక నాయకులు, రాజకీయ నాయకుల్ని రాజకీయ నాయకులుగా వాడుకోవాలి తప్ప ఇట్లా వాళ్ళని అనకూడదు, వాళ్ళ ఫ్యామిలీ జోలికి వెళ్ళకూడదు.
అదే ఒక అదే ఇట్లా ఒక హోదాలో ఉండి, ఒక పదవిలో ఉండి, మాజీ ముఖ్యమంత్రి పదవిలో ఉండి అలాంటి దుర్భాష మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అది అలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి మన ప్రజలు కూడా విమర్శలు కురిపిస్తా ఉన్నారు.
అంటే ఆయన దగ్గరికి పీపీపీ విధానం అనేది వచ్చేప్పటికి కాంట్రాక్టర్లు ఉన్నారు కదా, ఆయన స్టార్ట్ చేసిన బిల్డింగులు కానీ ఆయన స్టార్ట్ చేసిన మెడికల్ కాలేజీలు కానీ ఆ కాంట్రాక్టర్లకి కొద్దిగా దెబ్బ పడుతుంది, కొత్త వాళ్ళని పీపీపీ విధానం ద్వారా కొత్త వాళ్ళకి వెళ్ళిద్ది అని చెప్పేసి ఒక బాధతో ఆయన నోట్లో నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి నోట్లో నుంచి ఇక ఏమి అనలేక అంత ముందు రోజు నుంచి ఈ రప్ప రప్ప డైలాగులు బాగా సినిమా దగ్గర నుంచి పుష్ప దగ్గర నుంచి బాగా హైలైట్ పడి ఆయన నోట్లో కూడా పడి అట్లా ఆయన నోటి నుంచి కూడా ఆ మాట రావటం అనేది చాలా బ్యాడ్ అనకూడదు. ఆయన తొందరపడ్డాడు, కానీ ఆ మాట ఆయన నోట్లో నుంచి వచ్చేపాటికి కూడా ఇక వీళ్ళు భూమి మీద ఆగట్లేదు, అది వీళ్ళకే దెబ్బ పడింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం చేయలేరయ్యా. జగన్మోహన్ ఇప్పుడు పోలీసులు పట్టుకున్నారు, పట్టుకుని రోడ్డు మీద నడిపించారు రప్ప రప్ప చేసి వాళ్ళకి ఇంకోసారి అనకుండా. మరి చాలా హ్యాపీ అనిపించింది. పోలీసులు అట్లా చూపియాలి, అట్లాంటి వీడియోలు సమాజానికి మన సోషల్ మీడియాలో కూడా చూపియాలి మర్యాదగా. పోలీసులు చేసిన ఈ పనికి నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అటు వైసీపీ వాళ్ళు అయినా కానీ ఎవరైనా కానీ రప్ప అనే డైలాగ్ రాకుండా ఉంటది. అది ఒక రాంగ్ పదం. ఏంటంటే జనాన్ని బయటికి తీసుకొచ్చి బై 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 అని చేస్తారు. అట్లాంటి పదం కాబట్టి దాన్ని కంట్రోల్ చేయటం, ఇది కటౌట్లు, ప్రింటింగ్ మిషన్లు కూడా చర్యలు తీసుకోవడం పోలీసులు అనేది చాలా చాలా మంచి పని చేశారు.
అదే విధంగా ప్రజల నుండి కూడా కుల రాజకీయాలు అనేటివి ఇప్పటి నుండి అయినా ఆగిపోవాలి అని చెప్పి వాళ్ళు చెప్పడం అయితే జరుగుతా ఉంది. దీనిపై మీ అభిప్రాయం?
కుల రాజకీయం అంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ వేరే ఉన్నప్పుడు, బాలకృష్ణ వేరేగా ఉన్నప్పుడు సినిమాల నుంచి పుట్టింది కుల రాజకీయం, తర్వాత రాజకీయానికి అంటింది. ఓకేనా? ఆ పక్కన ఎక్కువగా ముందు వాళ్ళకే ఉండేది. వాళ్ళు ఇంకా 15 సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారి క్లాస్ బీకా ఏది ఎగిరే వాళ్ళు, వాళ్ళలో ఆ పవన్ కళ్యాణ్ గారి కులంలోనూ ఎగిరే వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళ క్లాస్ బీకారు, వాళ్ళు కంట్రోల్ అయ్యారు. ఇటు చంద్రబాబు నాయుడు గారి కులంలో కానీ వీళ్ళైనా కంట్రోల్లోనే ఉంటారు. వీళ్ళని ఎవరైనా రెచ్చగొడితే తప్ప బయటకు వచ్చి మాట్లాడేది వీళ్ళ కులంలో ఎక్కువగా మాట్లాడరు, ఏ గొడవలకి వెళ్ళరు. వీళ్ళు ఇప్పుడు మూవ్మెంట్ అక్కడ ఏంటంటే వీళ్ళిద్దరు కలిసిపోయారు, రాజకీయం లేకుండా కలిసిపోతున్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ కుళ్ళుతో చిన్న పిల్లల మీద రెచ్చగొట్టే కొంతమంది పనికి మాలిన క్రిమినల్ మైండ్లు ఉంటారు చూసేవా, వాళ్ళు ట్రై చేస్తున్నారని మొన్న రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు కూడా బాధపడ్డారు ఒక స్టేజ్ మీద. అట్లాంటి వాళ్ళ మీద కూడా పోలీసులు చర్యలు తీసుకోవాలి. కుల రాజకీయం అనేది చాలా మట్టుకి తగ్గింది సినిమాల పరంగా, ఎందుకంటే సినిమా హీరోలు అందరూ కలిసిపోయారు, మన రాష్ట్రాలను వదిలేసి టాలీవుడ్ లకు పరిగెత్తున్నారు. కాబట్టి ఒక రాజకీయం, కుల రాజకీయం అనేది ఏపీలో తగ్గబోతుంది. రేపు పంచాయతీలో ఆ ఉదాహరణ అనేది కనబడబోతుందని ఆశ మాకుంది. ఓకేనా?
హాయ్.
ఓకేనా?